అనేక సమస్యలను యోగా దూరం చేస్తుంది. ఏకాగ్రత యోగాలో ప్రాణాయామం ముఖ్యమైనదని రిషి ప్రభాకర్ విద్యా కేంద్ర సిద్ధ సమాధి యోగ గురువు వీరభద్ర తెలిపారు. యోగా దినోత్సవం పురస్కరించుకొని యోగ గురువు వీరభద్ర మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా యోగా గురువు వీరభద్ర మీడియాతో మాట్లాడుతూ యోగా చేయడం వల్ల శారీరానికి మనసుకు శరీరానికి మనసుకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని, యోగా వల్ల ఒత్తిడిని తగ్గిస్తూ మనసును ప్రశాంతంగా ఉంచుతుందని అన్నారు.
అసలు ఏ సమస్యలు ఎలా వస్తాయో తెలియదు. అసలు మొన్న వచ్చిన సమస్యను ఎంత చక్కగా డీల్ చేశారు మన ప్రధానమంత్రి గారు చూడండి. ఎందుకంటే ఒక యోగా మా ఆయన యోగా ఒక సాధకుడు, ఒక యోగా మాస్టర్ ఆయన. ఎంత చక్కగా డీల్ చేశారంటే అంత చక్కగా డీల్ చేశారు. ఆయన మాటల్లోనే ఉంది. ఆయన చక్క ప్రపంచానికి కూడా ఏదో పిల్లల చేత పిల్లలకి ఏదో వాళ్ళకేదో పిల్లలకి ఏదో చెడు నేర్పించి వాళ్ళకేదో డబ్బులు ఇచ్చి మన దేశం మీద ఉగ్రవాదాన్ని ఎగదోసిన పక్క దేశం విషయంగా, ప్లస్ దీన్ని సపోర్ట్ చేసిన ఇతర దేశాలకు కూడా దీన్ని మన మన దేశానికి ఈ కారణ రీత్యా మన దేశానికి మద్దతు ఇస్తున్న ప్రపంచ దేశాల రీత్యా కూడా ఒక చక్కని మెసేజ్ని ఈ మన ప్రధానమంత్రి గారు తెలియచేయడము, ఆయన యొక్క స్పీచ్ ఎలా ఉంటుందంటే ప్రపంచ బ్యాంక్ అధ్యక్షులైతే ఏమి, యుఎన్ఓ యుఎన్ఓ ప్రతినిధులైతే ఏమి, దేశ అధ్యక్షులైతే ఏమి, ఇట్లా ఎవరైనా కానీ ఆయన యొక్క స్పీచ్లో ఉన్న ఆ నీతిని, ఆయన యొక్క స్పీచ్లో ఉన్న ఆ సరైన రైట్ రైట్ రైటియస్నెస్ను మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఒక దేశాన్ని పరిపాలించే ఒక నాయకుడు యోగా యోగా సాధకుడైతే, యోగా మాస్టర్ అయితే, యోగా మెడిటేటర్ అయితే ఎంత చక్కగా ఇప్పుడున్న చిన్న పిల్లతరము పిల్ల పిల్లలు, యువకులు, యువతులు, యువత ఉద్యోగస్తులు కానీ, మామూలుగా ఏదైనా వ్యాపారస్తులు కానీ, ఏదో వీళ్ళందరూ చాలామంది ఒత్తిళ్లతో సతమతమవుతూ ఉన్నారు. మానసికంగా శారీ మానసికంగా కొంచెం దుర్బలు అవుతున్నారు, శారీరకంగా శక్తిహీనులు అవుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుంటే ఈ యోగాను ఆచరిస్తే మానసికంగా మనిషి శక్తివంతంగా ఉంటాడు, శారీరకంగా కూడా శక్తివంతంగా ఉంటాడు. సో యోగాను ఆచరించడం అనేది ఒక నిత్య సాధనంగా, ఒక చక్కని అలవాటుగా చేసుకోవడం అనేది మనం చేసుకోవాలని మేము తెలియజేస్తున్నాము. యోగా ఇది కేవలం ఆరోగ్యమే కాదు, కేవలం ఆరోగ్యమే కాదు, మానసికంగా మనిషికి ఒక చక్కటి పరి ఒక పర్ఫెక్షన్ ఇస్తుంది, సంపూర్ణతనిస్తుంది, ఒక చక్కని మా దారిని, జీవనం మనిషి ఇలా జీవించాలి, ఇలా జీవిస్తే బాగుంటుంది అనే ఒక చక్కని దారిని సూచి సూచిస్తుంది. అష్టాంగ జీవితాన్ని హాయిగా, చక్కగా, సాఫీగా ఆనందిస్తూ, చక్కగా జీవిస్తూ, యోగాను పాటించి పాటిస్తూ హాయిగా అందరూ ఆనందంగా ఉండాలని చెప్పేసి చెప్పి ఋషి ప్రభాకర్ విద్యా కేంద్ర తరపున ముఖ్యంగా సిద్ధ సమాధి యోగా అని చెప్పేసి చెప్పి ఆ కోర్సును మేము టీచ్ చేస్తాము. టీచర్స్ మేము సర్టిఫైడ్ టీచర్స్ మేము ఋషి ప్రభాకర్ విద్యా కేంద్ర తరపున నుంచి మేము సర్టిఫైడ్ యోగా టీచర్స్ మేము. సో ఎక్కడైనా సిద్ధ సమాధి యోగా కార్యక్రమాలు కానీ, ఇంకొక కార్యక్రమాలు కానీ, ఇంకో యోగా యోగా కార్యక్రమాలు కానీ, యోగా నందు శిక్షణ పొంది సరైన గురువుల దగ్గర, ఆ మాస్టర్ ట్రైనర్స్ దగ్గర చక్కని శిక్షణ పొంది సాధకులుగా కానీ, మెడిటేటర్స్గా కానీ, లేదా మీరు కూడా యోగా టీచర్స్ కూడా ఎదిగే ఎదిగేందుకు అవకాశం భవిష్యత్తులో చాలా ఉంది. మన.